రైతన్నలందరికీ నమస్కారం అన్న, నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఇంకొక మంచి John Deere five zero seven five ఈ వేరియంట్ హార్వెస్టర్ అమ్మకానికి అయితే తెచ్చానన్న. ముఖ్యంగా ఇది వచ్చేసరికి స్టాండర్డ్ బాక్స్తో వచ్చే సెవెంటీ ఫైవ్ హార్స్ పవర్ గల ఫోర్ వీల్ డ్రైవ్ హార్వెస్టర్ అన్న. ఇది వచ్చేసరికి మంచి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. మంచి మోడల్ ఉన్న హార్వెస్టర్ మంచి ధరలో అమ్మకానికి అయితే వచ్చిందన్న. ఫోర్ వీల్ డ్రైవ్ వేరియంట్ గమనించగలరు. హార్వెస్టర్ రిలేటెడ్ పూర్తి వివరాలు, పూర్తి ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమైనా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్న హార్వెస్టర్ ఒక బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్లు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి John Deere five zero seven five ఈ వేరియంట్ హార్వెస్టర్ అన్న. జాన్ డీర్లో ఐదు సున్నా డెబ్బై ఐదు వేరియంట్ హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. హార్వెస్టర్ వచ్చేసరికి నీట్ అండ్ గుడ్ కండిషన్లో అందుబాటులో అయితే ఉంది. ప్రస్తుతం అయితే బండికి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఇది వచ్చేసరికి డెబ్బై ఐదు హెచ్పి గల బండన, డెబ్బై ఐదు సెవెంటీ ఫైవ్ హార్స్ పవర్ గల వెహికల్ అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఫోర్ వీల్ డ్రైవ్ వేరియంట్తోనైతే అందుబాటులో అయితే ఉంది. అండ్ దిగువాటి పొలాల్లో చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అన్న. బాక్స్ విషయానికి వచ్చినట్లయితే స్టాండర్డ్ బాక్స్తోని బండి అయితే అమ్మకానికి అయితే వచ్చింది. బాక్స్ కూడా నీట్ అండ్ గుడ్ కండిషన్లోనే అందుబాటులో అయితే ఉంది. హార్వెస్ట్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్ట్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మోడల్ హార్వెస్ట్ అన్న. Two thousand twenty model harvest, మంచి మోడల్ ఉన్న హార్వెస్ట్. టైర్స్ కండిషన్ చూసుకున్నట్లయితే sixty to sixty five percent life అయితే ఉందన్న టైర్లు వచ్చేసరికి. ఓవరాల్గా బండి గుడ్ కండిషన్లో అందుబాటులో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. ఇక బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోను లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్స్ నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. రోజుకు రెండు నుంచి మూడు మీ ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్ట్కు ధర వచ్చేసరికి ఓనరు పద్దెనిమిది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి owner eighteen lakh fifty thousand చెప్తున్నా. Price negotiable. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకుంటే ఈ ధరలో తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదన్న. హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు వనపర్తి జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి రీలే మండలము, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. వనపర్తి జిల్లా బండన ఇది వచ్చేసరికి. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజను, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు ఫుల్గా వెరిఫై చేసుకొని మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి పిన్ టు పిన్ చెక్ చేసుకొని మాట్లాడుకొని తీసేసుకోండి అన్న. ఇక ఈ హార్వెస్టర్ ఎవరైతే తీసుకోవాలనుకుంటారో ఓనర్ నెంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. నేరు ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకొచ్చిన. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నెంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నెంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ హార్వెస్ట్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదేనా ఇవాటి వీడియో. ఇంకో వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. ఇది వచ్చేసరికి John Deere seventy five H P standard box harvester, అందులోను ఫోర్ వీల్ డ్రైవ్ వేరియంట్.
రెండు వేల ఇరవై మోడల్ అన్న, పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఓనర్ని అయితే సంప్రదించవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.